జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే రాశి తులారాశి. ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి ఈ ఆగస్టు మాసమైనటువంటి 8వ నెల ఈ రాశి కలిగినటువంటి యొక్క జాతకులకి ఈ 8వ మాసంలో ఈ రాశి ఫలితాలకు సంబంధించిన ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా నడుస్తుంది అనే దాని గురించి, అలాగే ఈ నెలలో కొన్ని వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయాలు కానీ, ముఖ్యంగా స్త్రీలకి పురుషులకు మధ్య ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి వ్యతిరేకతలు అనుకూలతలు అనుకూలిస్తాయనే దాని గురించి, ఈ మాసకాలంలో ఆర్థికపరమైనటువంటి అంశాల నుంచి మీ యొక్క పర్సనల్ విషయాల వరకు ఏ విధమైనటువంటి పరిస్థితులు మీకు ఎదురవ్వచ్చు, ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను కొన్ని పాయింట్ల వారీగా వివరంగా తెలియపరుస్తాను. మొదటగా ఈ రాశి కలిగిన వారు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఒక సమస్య ఎదురయ్యే ప్రమాదం మాత్రం వీరికి ఈ సమయంలో ఉంటుంది. అంటే గతంలో మనం ఎవరైనా ఒక వ్యక్తి నుండి స్త్రీ కానీ స్త్రీ నుంచి పురుషుడు కానీ ఒకరు మన జీవితంలోకి వచ్చి వాళ్ళ నుంచి కాస్త కుటుంబంలో సమస్యలు పడి ఇంట్లో కొన్ని గొడవలు అవటం కానీ, భార్యాభర్తల మధ్య కొంత వ్యతిరేకతలు ఏర్పడటం కానీ, ఒకానొక సందర్భంలో కుటుంబం ఇల్లు అంతా కూడా నలుగురిలో పడి నవ్వులు పాలయ్యే పరిస్థితులు రావటం, కుటుంబం ఇల్లు పట్టించుకోకపోవటం, వారి స్నేహం వలన వారి యొక్క సావాసం వలన వారి వీరి జీవితాలు రావటం వలన ఏదైతే కొన్ని మర్చిపోలేని బాధలు కలిగి ఆ తర్వాత ఆ బాధల నుంచి బయటపడి ఎలాగో కుదురుకొని మళ్ళా జీవనం చేస్తూ కలిసిపోతూ గడుస్తూ ఉన్నటువంటి ప్రయత్నం ఏదైతే ఇప్పుడు వరకు జరుగుతుందో, అలాంటి గతంలో జరిగిపోయినటువంటి ఒక సమస్య మళ్ళా మీకు ఈ సమయకాలంలో మీకు రిపీట్ అవ్వటం కానీ, మళ్ళా వాళ్ళు మీ జీవితంలోకి ఎదురవ్వటం కానీ, లేకపోతే వారి నుంచి మీకు మరలా ఏదో తెలియని ఆందోళన, ఆవేశము, తర్వాత ఏదో తెలియని ఒక బాధాకరమైనటువంటి సంఘటన మిమ్మల్ని గుర్తు చేసి ఆ జరిగినటువంటి బాధాకరమైనటువంటి విషయం వలన ఈ మాసంలో మీరు కొంత దిగ్భ్రాంతిలో పడేటటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. అది స్త్రీలకైనా పురుషులకైనా ఇరువురు మీ వ్యక్తిగత జీవితాల్లో ఒకప్పుడు వారి నుంచి ఏమైతే మీరు నష్టపోయి అది మర్చిపోయి బతుకుతూ ఉన్నారో మళ్ళా అలాంటి సమస్య ఒకటి మీకు ఎదురవచ్చు. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ఈ సమయకాలం ముందు అటువంటి విషయాలకు సంబంధించిన ఏ నిర్ణయాల్లోనూ ఎటువంటి ప్రయత్నాల్లోనూ మీరు మనసు పెట్టడం కానీ, దాని దరిదాపుల వైపున ఆలోచించడం కానీ, అలాంటి వారు ఏం చేస్తారంటే మీకు మీరు స్వతహాగా తెచ్చుకునేదానికన్నా పక్క వాళ్ళు, స్నేహితులు, ఆ రోజు మీ మధ్యలో ఎవరైతే కొంతమంది మధ్య వాళ్ళు పాత్ర పోషించారో అలాంటి వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ విషయం గురించి తిరిగి మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసి మరీ సమస్యలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తులకి, అలాంటి స్నేహితులకి ఆ సంబంధించినటువంటి పరిస్థితి ప్రతిదానికి కూడా పూర్తిగా మీరు దూరంగా ఉండగలిగే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఇది ఒక్కటే మీకు ఈ సమయకాలంలో మిమ్మల్ని బాధ పెట్టగలిగేటటువంటి అంశం. ఏదైనా మీకు నష్టం జరిగేదన్న ఉండి బాధపడే అంశం ఏదైనా ఉందంటే ఈ ఒక్క విషయంలో మాత్రం స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా జాగ్రత్త పడితే మంచిది. ఇక మిగతా అంశాల వారీగా మనం పరిశీలన చేసినట్టయితే కుటుంబ వ్యవహారాలలో ముఖ్యంగా సంతోషించదగినటువంటి అంశాలు ఏమిటంటే, ఇంట్లో పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, ఏదన్నా పిల్లవాడికి కానీ పిల్లలకు కానీ, తర్వాత కుటుంబంలో చేతికి ఎదుగొచ్చిన బిడ్డలకు కానీ, కుటుంబ సంబంధించినటువంటి శుభప్రదమైనటువంటి అంశాలలో గత కొంతకాలంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు వాయిదాలు పడినవి, సంబంధాలు కుదరనివి, పెళ్లి చూపులు చూసినా ముడిపడనివి, తర్వాత సెకండరీ మ్యారేజ్ అంటే ద్వితీయ వివాహం, అంటే మొదట వివాహం చేసుకుని విడిపోయిన తర్వాత రెండో వివాహం గురించి ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ మాసకాలంలో, ఈ శ్రావణ మాసంలో చాలా బేషుగ్గా ఉండటం వలన మీకు బంధాలు బంధవ్యాలు ముడిపడటము, శుభప్రదమైనటువంటి అంశాలు ముడిపడటము, కొన్ని శుభ కార్యక్రమాలకి పరిస్థితులు కొన్ని ప్రారంభం చేయటము, దానికి సంబంధించిన పనులని కార్యాచరణాన్ని మొదలుపెట్టేటటువంటి ప్రక్రియలు ఈ శ్రావణ మాస కాలంలో మీకు తప్పకుండా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే కొన్ని వాహనాలు, తర్వాత కొన్ని స్థలాలు, భూములు కొనుగోలు చేసేవారికి తప్పకుండా కొనుగోలు చేయటం, సకాలంలో రశ్మి చేతికి అందటం. మరికొన్ని విషయాలలో అంటే ఏదైనా కొంతమంది ఇల్లు నిర్మాణం చేసుకునేవారు, గృహం కట్టాలనుకునేవారు, ఒక గృహం నుంచి ఇంకో గృహానికి మారాలనుకునేవారు, వీరికి కూడా చాలా శుభప్రదంగా ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుందని మాత్రం తెలియపరచవచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన ఏదైనా పనులు గతకాలం నుంచి పోస్ట్ పోయిన అయినవి కాస్త ఆగినవి ఏమైనా ఉండుంటే వాటిని ఈ సమయంలో మాత్రం తప్పకుండా పూర్తి చేసుకోండి, చాలా మంచిది. అదేవిధంగా ఇంకొక చిన్న హెచ్చరిక ఏంటంటే, మీకు ముందుగా ఈ మాసంలో ఆడవారిలో కానీ మగవారిలో కానీ మీకు స్నేహపరంగా ఉండేవాళ్ళు, తర్వాత మీకు బంధుమిత్రుల్లో కానీ మీకు స్నేహితుల్లో కానీ బతుకుదెరువు దగ్గర, ఉద్యోగం దగ్గర, లేదంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా సరే, ఎవరైతే మీరు మనకి సహాయం చేస్తారని కొంతమందిని నమ్మి చాలా కాలంగా మనకు వారి నుంచి నష్టం కలగదనేటటువంటి మైండ్ సెట్లో ఉంటామో అటువంటి వ్యక్తుల నుంచి కూడా ఈ సమయకాలంలో మీ మీద కొన్ని అప్రతిష్టలు, అవమానాలు, లేనిపోయినటువంటి అపనిందలు, కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది కానీ ఇరుకులు పడేసేది కానీ ఈ తరహా సంబంధించిన కార్యక్రమాలు కూడా కొన్ని మీ మీద జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎంత మనకు సంబంధించిన వాడైనా, మనకు తెలిసిన వాడైనా, బంధువైనా, మిత్రుడైనా ఈ సమయకాలం ఎలా ఉందంటే వారి అవసరం తీర్చుకోవడానికి తల్లి గొంతు కోసేటటువంటి రోజులు ఇప్పుడు జరుగుతున్నవి ఈ కలికాలంలో. దాన్ని బట్టి ఏదైనా మనం ఒక విషయంలో నమ్మకమైన ఒక ప్రయత్నమైనా అది ఎంతవరకు ఉండాలో అంతవరకు తప్ప మితిమించినటువంటి ప్రయత్నము, స్నేహం చేయకూడదు. అది అన్ని విధాలుగా మంచిది కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నడుచుకుంటే చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఆర్థిక పరిస్థితులైనటువంటివి కుటుంబంలో కొన్ని రుణాలు, అప్పుల నుంచి కొంతవరకు బయటపడటము, అప్పులు ఊబి నుంచి కొంత బయటపడటము, కొంతవరకు మనశ్శాంతిగా జీవించేటటువంటి పరిస్థితులు, కొద్దిగా రుణాల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు, కాస్త అనుకూలంగా మారేటటువంటి కార్యక్రమాలు పర్వాలేదనే విధంగా ఈ సమయకాలంలో ఉంటుంది. ఏదైతే గతంలో కొన్ని కుటుంబ పరిస్థితుల కోసము, వ్యాపారం కోసము, ఇంటి పరిస్థితుల కోసం రుణాలు చేసి ఉన్నాయో ఆ రుణాలు స్థితిగతుల నుంచి కూడా కొంతవరకు వీరు బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. వ్యాపారానికి సంబంధించి నూతన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారంలో కూడా మీకు పార్ట్నర్స్గా ఒకరి మాట విని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయటం, మీ మనసుకు ఇష్టం లేకపోయినా ఏరియా వాళ్ళు చెప్పారు కదా అని ఏదో ముందుకు పోయే ప్రయత్నాలు చేయొద్దు. వీలైనంత వరకు మీ స్వతహాగా నిర్ణయం తీసుకొని సొంతగా ముందుకు వెళ్తేనే చాలా మంచిది. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే ఉద్యోగస్తుల్లో కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి నిర్ణయాలు, ఉద్యోగ పరిస్థితుల స్థితిగతులు కూడా ఈ సమయకాలంలో మీకు కొంత బాధ నుంచి సంతోషం వైపు, ఏదైతే కొంతకాలంగా ఉద్యోగంలో గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారటం, ఉద్యోగంలో కూడా కొన్ని నూతన నిర్ణయాలు, మీకంటే పై అధికారుల నుంచి కూడా కొంచెం మంచి పేరు, ప్రమోషన్లో మారే పరిస్థితులు, ట్రాన్స్ఫర్లు కూడా మీకు అనుకూలంగా అయ్యే పరిస్థితులు జరుగుతాయి. ప్రైవేట్ రంగం నుంచి గవర్నమెంట్ రంగాలకు వెళ్ళే వారికి కూడా ఈ సమయకాలంలో శుభవార్తలు తప్పకుండా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. ఈ రాశి కలిగిన వారికి కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొంత వ్యతిరేకతలు, సందర్భమైనటువంటి పరిస్థితులు ఏ సమయంలో అయినా పుట్టుకురావచ్చు. ప్రశాంతంగా ఉంటూ ఉంటూనే అనస్పెక్టెడ్ గొడవలు అవి కూడా విడిపోయేటటువంటి ప్రయత్నాలు ఎదురవచ్చు.
ఎవరో ఏదో అనవసరమైనటువంటి ట్రాఫిక్తో ఇరువురు మధ్య వాగ్వాదాలు ఎదురుపడే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా ఇంట్లో కుటుంబ పరిస్థితులను బట్టి పిల్లల వలన కానీ, కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ వాగ్వాదాల సమస్యలకు సంబంధించిన విషయాలు ఎదురైనప్పుడు ఓపికతో ఉండాలి. వీలైనంత వరకు ఓపికగా నడుచుకునే ప్రయత్నాలు చేసుకుంటే చాలా మంచిది. ఇక ఆరోగ్యాలకు సంబంధించిన విషయాల్లోనూ కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటుంది. సమాజంలో మీకు కాస్త పేరు ప్రఖ్యాతులు కొద్దిగా పరువు ప్రతిష్ట పెరుగుతాయి. అలాగే మీరు ఒకరి నుంచి మీకు సహాయ సహకారాలు జరగవు. మీ స్వతహాగా మీరే బాధపడాల్సి ఉంటుంది. మీ వ్యక్తిత్వము, మీ ఒంటరితనమే మీకు అన్ని విధాలుగా ముందుకు నడిపించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగిన వారికి శత్రు ప్రభావం అధికంగా ఉండటం వలన ఎక్కడా కూడా మీరు ఏమరపాటుగా ఉంటే మిమ్మల్ని నష్టపరచాలనుకునే వ్యక్తులు చాలామందిగా ఉంటారు. కాబట్టి శత్రువుల విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం అంతా కూడా మీకు కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించిన కార్యాచరణలు, అంటే చేతిలో 10 రూపాయలు ఉంది కదా అని వెళ్ళి వాటిని ఖర్చు పెట్టేటటువంటి విధంగా తాగుడను, జూదమను, లేకపోతే పరస్త్రీలను, ఇలాంటి కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించినవి కొని తెచ్చుకునే ప్రయత్నాలు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి శుభప్రదమైనటువంటి అంశాలు తెలుస్తున్నా కానీ మనసు ఏదో కీడు వైపున పోయేటటువంటి ప్రయత్నాలు చేసుకోవడం మాత్రం ఈ సమయకాలంలో చాలా దూరంగా ఉండటం మంచిది. కొన్ని పిల్లల చదువులు విద్యల గురించి, కొంచెం విదేశాలకు వెళ్ళేటటువంటి పిల్లల గురించి, విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి పరిస్థితులు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల మీద దృష్టి పెట్టుకోండి. తర్వాత కుటుంబ పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఇక ఈ మాసకాలంలో మీరు 29, 23వ తారీఖు అమావాస్య వస్తుంది. కాబట్టి ఈ 23వ తారీఖు శనివారం అమావాస్య వరకు కూడా మీరు కుదిరితే వీలైనంత వరకు ఇంటి నుంచి ఏదైనా ఎవరినైనా నమ్మి ధనం ఇచ్చే పని కానీ, అలాగే ఏదైనా బంధుమిత్రులు కార్యక్రమాలు, ప్రయాణాలు కానీ వీలైనంత వరకు తగ్గించుకుంటే మంచిది. ఇక మీకు ఈ మాసకాలం అంతా కూడా 1వ తారీఖు, 13వ తారీఖు, 15వ తారీఖు, 17వ తారీఖు, 19వ తారీఖు ఈ తారీఖుల్లో మీరు ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతాయి. ఇక 17 మీకు అనుకూలంగా 17, 19 బాగుంటుంది. కాబట్టి ఈ టయాల్లో మాత్రం శుభప్రదమైన అంశాలు, శుభ కార్యక్రమానికి సంబంధించిన విషయాలు మీకు చాలా చక్కగా పరిస్థితులను కూడా మీకు మారుస్తాయి. ఇక మీకు 22, 23, 25, 27 తారీఖుల్లో మాత్రము కొంత శుభప్రదమైన అంశాలకి ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలని ఈ సమయకాలంలో చేయకుండా ఉండటం మంచిది. అలాగే చాలామంది కూడా వారి వ్యక్తిగత విషయాలలో కొంతమంది పర్సనల్కి సంబంధించినటువంటి పరిస్థితులు కానీ, ఒక్కొక్కరు బయటికి చెప్పుకోలేనటువంటి అంశాలతో పైకి ఆనందంగానే ఉన్న మనసులో మానసికంగా బాధపడే వాళ్ళని మనం చూస్తూ ఉంటాము.
కొంతమంది ఏ బాధ ఉన్నా కూడా బయటకు చెప్పుకోలేకుండా వాళ్ళు స్వతహాగానే మనసులోనే బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధాకరమైనటువంటి అంశాలు కొంతమంది బాధపడుతూ ఆ సమస్యని ఎంతో కాలంగా బయటపడదామనుకున్న అవని వాళ్ళు ఎంతోమంది కూడా ఏం చేయాలో ఎలా చేయాలో ముందుకు పోవాలో తెలియనటువంటి వారికి ఈ సమయకాలం వారికి ఒక మార్గదర్శకం, వారి సమస్య నుంచి బయటపడేటటువంటి ఒక దారి కూడా తప్పకుండా వారికి దొరుకుతుంది. ఆ భగవంతుడు మీకు ఈ సమయకాలంలో చూపిస్తాడు. ఇంకా మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోయినా, ఏం చేస్తే మీకు బాగుంటుందనేది అర్థం కాకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్ ద్వారాగా మీరు కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యను 100% 10 నుంచి 12 రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేయటం జరుగుతుంది. ఇంకొక అంశం ఏమిటంటే, నేను చెప్పే ప్రతి విషయము ప్రతి మాసకాలంలో ఏ విధంగా మీరు తగు జాగ్రత్తలుగా ఉండి ఏ ఏ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయని తెలియపరుస్తున్నప్పుడు అవి మీరు తెలుసుకోవడం వల్ల మీకు జరిగే నష్టం ఏమి ఉండదుగా, తగు జాగ్రత్త పడతారు. కానీ అవి తెలుసుకోవాలనుకుంటే మేము చెప్పేది ప్రతిదీ మీరు వినాలనుకుంటే ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. దానికని మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.